ఎంత హైట్ ఎత్తినా దాన్ని మించి బీట్ చేయలేను నేను. నువ్వు వెనకాల ఏదో పడిపోతావు నా తెలియదు జనకి. మస్తాన్ భాయ్ సార్ వస్తా చూడండి. సైడ్ చేయాలి.
ఇది జస్ట్ సార్, అన్ని సచివాలయాల్లో ఉంది, ఈజీ ఆఫ్ కలెక్షన్. ఈ కలెక్షన్ వీళ్ళు ఇక్కడికి వచ్చినాక మీరు యాక్షన్ అయింది, ఈజీగా సెగ్రిగేట్ చేసేసి.
నాన్న కొద్దిగా కొద్దిగా.
డస్ట్బిన్లో వాడచ్చు కదా సార్ ఇది?
వీళ్ళు పైకి ఎత్తారు వీళ్ళు.
గ్లాసెస్ వాడేసి ఆ వాటర్ ఎక్కువ ఆ పంచాయతీ అట్లా మనమే వెళ్ళి ప్లాస్టిక్
బాయ్.
ప్రసాద్ భాయ్.
కొద్దిగా.
ఏ నువ్వు వెనక్కి రావాలన్నా రాజశేఖర్ అన్న, నువ్వే కెమెరా అడ్డము.
ప్రమోదన కొద్దిగా చేయనా? ఓకే.
వాడు రాజశేఖర్ కలెక్టర్.
కిందకి పెట్టండి.
Okay sir.
మా కొంచెం వెనకరమ్మా. మా మీరు కూడా వెనక్కి రావాలి మా కొద్దిగా.
మా అట్లే ఉండండి మా, ఒక్క నిమిషం మా, కొంచెం వెనక్కి రండి.
మా మీరు ఉండండి మా, మీరు వెనక్కి రావాలి.
ఓకేనా? ఓకేమ్మా, ఓకేమ్మా.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ను సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర.
అందరికీ నమస్కారం. ఈ నెల ఏప్రిల్ 2025 ప్రతి నెల గవర్నమెంట్ ఆదేశం వరకు ఒక శానిటేషన్ థీమ్ ఘోషిత చేయడం జరుగుతుంది. ఈ నెల theme e waste management, electronic goods, batteries, old mobile phones recycling చేస్తే ఎన్వైర్న్మెంట్ పొల్యూషన్ తగ్గుతుంది. సో ఈ నెల గవర్నమెంట్ ద్వారా ఒక థీమ్ ఇవ్వడం జరిగింది. సో ఈ థీమ్ పరంగా ప్రతి యుఎల్బిలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రతి పంచాయతీలో కూడా ఇప్పుడు ఈ నెల ఏప్రిల్ 19 తర్వాత మే 19 వరకు కూడా ఒక నెల ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఈ వేస్ట్ ఏమేమి జనరేట్ అవుతుంది, ఆ ఈ వేస్ట్ నుంచి మన ఎన్వైర్న్మెంట్కి ఏమేమి హాని ఉంటుంది, అక్కడ సిటిజన్స్కి అవేర్నెస్ ఉండాలి, పొల్యూషన్ కూడా తగ్గాలి. సో ఈ సందర్భంగా ప్రతి యుఎల్బిలో, ప్రతి ఒక్క సెక్రటేరియట్ వార్డ్లో ఒక కియోస్క్ ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. ఈ కియోస్క్లో ఎవరైనా బేసిక్లీ రావచ్చు, వాళ్ళు ఈ వేస్ట్ ఈ కియోస్క్లో జమ చేసుకోవచ్చు. తర్వాత ఒక ప్రైవేట్ వెండర్ అప్రోచ్ తీసుకుని ఆ ప్రైవేట్ వెండర్కి ఇది అమ్మడం జరుగుతుంది ఒక ట్రాన్స్పరెంట్ ప్రాసెస్ ద్వారా. సో ఈరోజు చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్లో గౌరవనీయులు ఎమ్మెల్యే గారు రావడం జరిగింది, చూడా చైర్మన్, మేయర్ గారు అండ్ మిగతా ప్రజాప్రతినిధులు కూడా రావడం జరిగింది. వాళ్ళకి నేను ధన్యవాదం తెలియజేస్తున్నాను. సో మన జిల్లా చూస్తే సుమారుగా ప్రతి ఒక్క సంవత్సరం చూస్తే 5,000 మెట్రిక్ టన్ వరకు ఈ వేస్ట్ జనరేట్ అవుతుంది. సో 5,000 మెట్రిక్ టన్ ఇప్పుడు రీసైక్లింగ్ జరగట్లేదు. సో ఇది డైరెక్ట్గా బేసిక్లీ సాయిల్లో వెళ్తుంది ఆర్ బర్నింగ్ చేయడం జరుగుతుంది. సో సల్ఫర్ అండ్ మిగతా హానికారక ఎలిమెంట్స్ ఎన్వైరన్మెంట్లో ఇప్పుడు కలుపుతున్నాయి. సో ఇది ఖచ్చితంగా 50 రోజులు ఇది తగ్గుతుంది. నేను సిటిజన్స్కి కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు కూడా ఈ వేస్ట్ పంచాయతీకి ఆర్ మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేయాలి. సో that మనం రీసైక్లింగ్ చేయగలుగుతాం.
ఆంధ్ర స్వచ్ఛాంధ్రకి ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొన్ని మంచి నిర్ణయాలు తీసుకొని ఏదైతే ఈ వేస్టేజ్ అంటే ప్లాస్టిక్ వేస్ట్ కావచ్చు లేదా ఎలక్ట్రికల్ గూడ్స్ కావచ్చు, అంటే ఈ మంత్ ఈ ఐటెంతో అన్ని సచివాలయాల్లో మేము ప్రజల దగ్గర ఉన్న వేస్టేజ్ ఏదైతే ప్లాస్టిక్ కావచ్చు లేదా వాడిన కంప్యూటర్స్, వాషింగ్ మిషన్స్, టీవీస్, ఎలక్ట్రికల్కి సంబంధించిన గూడ్స్ ఏవైనా వాళ్ళు వేస్టేజ్గా అని భావించే వాటిని అక్కడున్న సెక్రటరీ సచివాలయాల్లో హ్యాండ్ ఓవర్ చేస్తే దాన్ని మున్సిపాలిటీ కార్పొరేషన్ ఇడికి తీసుకొని వచ్చి అప్పుడేగా కలెక్టర్ గారు చెప్పినట్టు ట్రాన్స్పరెంట్గా దాన్ని యాక్షన్ వేసి ఆ వచ్చే ఆ డబ్బుల్ని కూడా ఈ కార్యక్రమాలకే వాడడానికి అనుకూలంగా ఉండే విధంగా చర్యలు చేపట్టాలని ఇప్పుడే కమిషనర్ గారికి, అందరికీ, మున్సిపల్ సిబ్బందికి తెలియజేయడం జరిగింది.
చెయ్యడ్డం.
సో ఇటువంటి కార్యక్రమంలో రానున్న రోజుల్లో ప్రజలు కూడా ముందుకు వచ్చి వాళ్ళున్న వాళ్ళ ఇంటి పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ఏదైతే ప్రభుత్వం అధికారులు కృషి చేస్తారో, చిత్తూరు నియోజకవర్గ ప్రజలు కూడా దీనిపైన దృష్టి పెట్టి మన చిత్తూరును కూడా ఎంత స్వచ్ఛగా స్వేచ్ఛగా ఉంచుకుంటామో మనకంత అది మంచిది. పొల్యూట్ కాని చిత్తూరుగా ఉండాలనే భావంతో <clears throat> ఈ ప్లాస్టిక్ పైన అవగాహన కల్పించే ఈ కార్యక్రమానికి కలెక్టర్ గారు విచ్చేసినందుకు వారికి, అలాగే మేయర్ గారికి, చుడా చైర్మన్, డిప్యూటీ మేయర్ గారికి, అందరూ ఇతర నాయకులు, మా ఎమ్మెల్సీ దొరబాబన్న గారికి, అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.